ఇవాళ ప్రజలు ఎవరి జీవనం వాళ్ళు గడుపుకుంటున్నారు ఎవరి రూపాయలు సంపాదించుకుంటున్నారు సంపాదించుకున్న రూపాయలు ఖర్చులు పెరగకుండా ఎవరు చూస్తారు వాళ్ళు బాగా చూసుకోవాలని ప్రయత్నం చేస్తారు ఖర్చులు ఎవరి చేతిలో ఉంటాయి ప్రభుత్వ చేతిలో ఉంటాయి ప్రభుత్వం ఎవరు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు మీరు కరెంటు బిల్లే తీసుకోండి మీరు ఒక వెయ్యి రూపాయలు కట్టేవాళ్ళు ఇరవై మూడు వేలు కట్టి అంటే తల్లిపే నెలకి రెండు వేలు చెప్పినా ఇరవై నాలుగు వేలు ఇంట్లో నుంచి పోతున్నాం పిల్లలు చదువు దగ్గర నుండి

మీరు పర్సనల్ మీరు ఇప్పుడు దాకా మీరు నమ్మినందుకు జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల్లో మీ కుటుంబం నుంచి ఐదు లక్షలు తీసుకుని వెళ్ళిపోయాడు ఒక్కసారి ఒక ఏడు సార్లు పెంచారు అది కామన్గా చెప్తున్నా అది కాకుండా మీ పిల్లలు విదేశీ విద్య మీ పిల్లలకి ఎవరైనా అంబేద్కర్ విజయ విధానం అట్లా ఇండర్ స్కీమ్స్ అమ్మఒడి ఒకళ్ళు ఇస్తున్నారు పదమూడు వేలు ఇస్తున్నారు పదమూడు వేలు అమ్మఒడి ఇచ్చినప్పుడు ఏ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి వెళ్ళంతా ప్రైవేట్ స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూల్స్ ఫీజులు ఎలా పెంచేసారు అమ్మఒడి ఇస్తున్నాడు అని చెప్పి రెండు పెంచారు ఏ స్కూల్ పెంచలేదు చెప్పండి చిన్న స్కూల్లో కూడా పదివేలు ఉన్న స్కూల్ ఇరవై రెండు వేలు చేశారు వాళ్ళకి రకరకాల ట్యాక్సులు వాళ్ళ మీద చేశాడు ఇదంతా ఇండైరెక్ట్గా గవర్నమెంట్ పరికరానికి ప్రభుత్వం ఉంది కాబట్టి మన కూడా తెలియకుండా ఇబ్బంది పడుతున్నాం కొత్తగా ఏమి ఇబ్బంది పడట్లేదు తెలియకుండా ప్రతి కుటుంబం కూడా ఇబ్బంది పడుతుంది కాబట్టి తెలివైన వాళ్ళు వాళ్ళు లెక్క చూసుకునేవాళ్ళు మీరు మహిళలు మీ దగ్గరే ఉంది మొత్తం ఈ తాళం మొత్తం మీరు ఏం చేస్తే అదే నడిచింది ఒక్కసారి ఆలోచించుకొని చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కళ్ళు కూడా మేలు చేయాలని చంద్రన్న బీమా కార్యక్రమం ఎవరైనా ఇంట్లో చనిపోతే పెద్ద కుటుంబంలో వాళ్ళకి చంద్రన్న పెళ్లి కానుక పండగ కానుక అన్నా క్యాంటీన్ విదేశీ విద్య ఇవన్నీ కార్యక్రమాలు చెట్టుకో గృహాలు కట్టారు ఇవన్నీ కాకుండా అమరావతి సృష్టించాడు హైకోర్టు తెచ్చాడు సచివాలయం తెచ్చాడు ఎయిమ్స్ తెచ్చాడు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ తెచ్చాడు ఇవన్నీ చేసిన గంట ఆయన మధ్యకాలంలో ఏమన్నా జరిగిందో ఒక్కటి ఆలోచించండి ఐదు సంవత్సరాల్లో ఇది చేసాం మేమని చూపించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి చెప్పగలుగుతున్నాం లాగేసుకుని చెప్పగలుగుతున్నాం కానీ సృష్టించింది ఏదైనా ఆలోచించండి